Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. సో చూస్తున్నారు కదా, వర్షం, కుంభవృష్టి వర్షం అంటూ ఉంటారు చూసారా, అది ఇదే అనుకుంటా. ఇరవై నాలుగు గంటలు కంటిన్యూషన్గా ఆగకుండా పడుతూనే ఉన్నది. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను మొన్న ఆదివారం రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి Egg Maggi అయితే చేద్దామని చెప్పేసి ఎగ్ అదంతా కూడా ఇంకా తీసుకుని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆల్రెడీ పాపకైతే మామూలుగా ప్లెయిన్ మ్యాగీలా అయితే చేసేసాను. అండ్ ఇప్పుడు నేను చేసుకుంటున్న బ్రేక్ఫాస్ట్ అయితే నాకు మా వారికి అయితే చేస్తున్నాను అనమాట. ఆ రెండు గుడ్లు ఇంకా కొంచెం ఆయిల్లో ఇలా కొంచెం ఉక్కిరిలా అయితే చేసేసుకుని ఇదైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను. అండ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అదంతా కూడా మరి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే చాలండి, దీనికి అసలు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను జస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేగడం గురించి అని చెప్పి. మీ దగ్గర ఉంటే క్యాప్సికము అలాగే కొంచెం బీన్స్ అన్నట్టు ఆలు టమాటో ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు అవన్నీ వేస్తే ఇష్టం ఉండదు. జస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసుకున్నాను. అండ్ ఉల్లిపాయలు వేగడం గురించి అని చెప్పి కొంచెం సాల్ట్, అలాగే మనకి మ్యాగీ లోపలికి మసాలా పౌడర్ ఇస్తారు కదండి, ఆ మసాలా పౌడర్ అదంతా కూడా వేసేసాను. సో ఇలా చేసుకుని ఒకసారి చూడండి, మ్యాగీ ఎగ్ మ్యాగీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. అండ్ జస్ట్ ఆ మసాలా పౌడర్ అదంతా కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అదంతా కూడా వేసేసుకుని మంచిగా అయితే ఇలా బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇలా బాయిల్ అయిన తర్వాత మనకి యాజ్ యూజువల్గా మనకి మ్యాగీ ఉంటుంది కదా, అదంతా కూడా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేసుకుని వేసేసుకుని చక్కగా మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొక మూడు నాలుగు నిమిషాలు మనం కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకు మ్యాగీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ మాకేంటంటే లూజ్ లూజ్గా ఉంటే ఇష్టం ఉండదు, కొంచెం మరీ డ్రైగానే ఉండకూడదు, అలాగని లూజ్గా సూపీ నూడిల్స్లా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఇంకా ఎగ్ పీసెస్ అవన్నీ కూడా వేసుకుని స్టవ్ అదంతా కూడా ఆఫ్ చేసేసాను. అండ్ ఇంకా మా వారికి నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అదైతే చేసుకున్నామండి. అండ్ ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ నాన్ వెజ్ అయితే ఇంకా వండుకుంటూ ఉంటాము. సో ఇంకా మా వారు వర్షంలోనే ఇంకా మార్నింగే వెళ్ళి ఫిష్ అదంతా కూడా తీసుకొచ్చేసారు. సో ఇది ఇంకా వాష్ చేయాలి. సో వాష్ చేయడం కంటే ముందుగానే నేను కళ్ళుప్పు అలాగే కొంచెం పసుపు వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేస్తూ ఉంటానండి. ఫిష్ క్లీనింగ్ పనులు అవన్నీ కూడా అంటే కట్ చేయించడం అదంతా కూడా ఇంకా అక్కడే కొనే వాళ్ళ దగ్గరే చేయించుకుని అయితే తీసుకొచ్చేస్తూ ఉంటారు. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఫిష్ మమ్మీ తీసుకొస్తే కటింగ్ ప్రాసెస్ అదంతా కూడా ఆ మమ్మీయే కొంచెం గరుగ్గచ్చులు అవన్నీ కూడా ఇంట్లో ఉంటాయి కదా, సో గరుగ్గచ్చుల మీద అయితే కటింగ్ అదంతా కూడా మమ్మీయే చేసేస్తూ ఉంటుంది. సో నాకైతే కటింగు రాదు, దట్టు ఇక్కడ గరుగ్గచ్చులు అలాంటివి కూడా ఏమి ఉండవండి. సో మొత్తానికి అయితే ఫిష్ అదంతా కూడా వాష్ చేసేసాను. అండ్ ఇక్కడైతే ఫిష్ ఫ్రైకి నేను మసాలా అదంతా కూడా రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. దాని తర్వాత కారము, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం ఇక్కడైతే పల్లీల నూనె అనేది వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ పేస్ట్ అదంతా కూడా రెడీ చేసుకోవాలి. సో మా ఇంట్లో ఏంటంటే పులుసు ఫ్రై అదంతా కూడా ఎక్కువగా తింటూ ఉంటాం అనమాట. నేను ఎక్కువ ప్రిపేర్ చేసినా సరే ఎక్కువ పులుసు ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఏంటంటే ఫ్రైకే ఎక్కువ పీసెస్ అవన్నీ కూడా మ్యారినేషన్ అయితే చేస్తూ ఉంటానండి. పులుసులో అయితే కొంచెం తక్కువ ముక్కలే వేస్తూ ఉంటాను. పులుసులో అయితే కొంచెం తల ముక్క, అలాగే పొట్ట కింద ముక్కలు అవన్నీ ఉంటాయి కదండి, తోకమట్ట అవన్నీ కూడా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా వేస్తూ ఉంటాను అనమాట. సో దాని గురించే పులుసు అనేది పెడుతూ ఉంటాను. మ్యాక్సిమం పీసెస్ అవన్నీ కూడా ఫిష్ ఫ్రైకే మ్యారినేషన్ అయితే చేసేస్తాను. చూసారు కదా, మొత్తం మ్యాక్సిమం నేను తీసుకొచ్చిన చేపలు అయితే మ్యాక్సిమం అన్నీ కూడా మ్యారినేషన్ ఫ్రైకి అయితే చేసి పెట్టేశాను. అండ్ మిగిలిన ముక్కలు అయితే ఇవ్వండి, ఈ ముక్కలతో అయితే పులుసు అదంతా కూడా పెట్టాలి. అందులో పులుసులో కూడా కొంచెం మంచి ముక్కలు అయితే ఉంచానులేండి. అండ్ ఈ ముక్కలు ఫ్రైకి నేను మ్యారినేషన్ చేశాను కదా, అవన్నీ కూడా ఇప్పుడైతే ఇంకా వండనండి. ఒక ఐదు పీసెస్ అయితే ఉంచుకుని మిగతా ఒక ఐదు పీసెస్ అయితే ఇంకా మంగళవారం వండుదామని చెప్పేసి ఇలా బాక్స్లో అయితే తీసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మనం చేపలకైతే ఇలా మ్యారినేషన్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా బాగా నాని కనీసం ఒక గంట సేపు అన్న నానితే ఫ్రై అనేది మంచి టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో ఒక ఐదు ముక్కలు అయితే నేను బాక్స్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పాపకి ఈరోజు సండే కాబట్టి ఒక పక్కన వర్షం పడుతుంది, బట్ అయినా సరే ఇంకా ఈరోజు సండే కదండి. సో సండే రోజు ఏంటంటే హెడ్ బాత్ అయితే చేస్తూ ఉంటాను. సో తనకు స్నానం అదంతా కూడా చేయించేసి రెడీ చేసేసాను. ఇక్కడ టీవీలో అయితే చించాన్ వీడియోస్ ఏవో చూసుకుంటూ ఉన్నది. తలకైతే డ్రైయర్ అదంతా కూడా పెట్టలేదండి. సో ఇంకా దాని అంతటికి అదే ఆరుతుందిలే అని చెప్పి ఫ్యాన్ అదంతా కూడా వేసాను అనమాట. ఇంకా తల అదంతా కూడా కొంచెం పచ్చి పచ్చిగా అయితే ఉన్నది. డ్రైయర్ అదంతా కూడా పెడితే కొంచెం ఆ యొక్క హీట్కి ఏంటంటే కొంచెం మన హెయిర్ అదంతా కూడా పాడవుతుంది అని చెప్పేసి ఈ మధ్యన అయితే డ్రైయర్ అదంతా కూడా పెట్టడం లేదు. ఈ మధ్యన డ్రైయర్స్లో కూడా హీట్ రాకుండా కూల్ ఎయిర్తోనే వస్తున్న డ్రైయర్స్ కూడా ఉన్నాయి కదండి, చూడాలి. మెయిన్గా ఏంటంటే నైన్కా గురించే తీసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఇంకా తను రెడీ చేసేసాను. ఇంకా తనైతే చక్కగా టీవీ అయితే చూసుకుంటూ ఉన్నది. ఇంక ఈలోగా అయితే నేను ఇక్కడ ఫిష్ పులుసు అనేది పెట్టేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఫిష్ పులుసులో ఏంటంటే మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా వేసి అయితే పెడుతున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ స్టైల్లో అయితే ఎక్కువ నెల్లూరు వాళ్ళు అయితే చేసుకుంటూ ఉంటారు. నేను మామిడికాయ ఫ్రెష్ మామిడికాయ ఉంటే కంపల్సరీగా అయితే చేపల పులుసులో అయితే వేస్తూ ఉంటానండి. సో చూసారు కదా, మూకుళ్ళో అయితే నేను కొంచెం ఆయిల్ అదంతా కూడా వేసుకున్నాను. చేపల పులుసుకి ఏంటంటే ఆయిల్ అదంతా కూడా ఎక్కువే పడుతూ ఉంటుందండి. ఇంకా ఆయిల్ వేసుకున్నాను, అందులో కొంచెం మెంతులు అలాగే జీలకర్ర కొంచెం ఆవాలు అనేది వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు అనేది మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకున్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. బట్ మెంతులు అనేది కంపల్సరీగా వేసుకోండి. సో ఆ మూడు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసాను. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు అదంతా కూడా వేసుకుని మంచిగా అయితే ఫ్రై అవనివ్వాలి. సో ఈ వంటలు అవన్నీ కూడా మనం చేసుకునేటప్పుడు టైం టేకెన్లా కాకుండా ఈజీగా అయిపోవాలంటే ముందుగానే చక్కగా అన్నీ కూడా వంటకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వంట ఈ చేసేయడం అయితే చాలా చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇందులో అయితే నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటా అదంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని అయితే వేసేసుకున్నానండి. సో ఇంకా ఇక్కడే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను. ఇంతకు ముందు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్వం నా పెళ్ళైన కొత్తలో అయితే వేసేదాన్ని కాదు, బట్ గత ఒక ఐదారు సంవత్సరాల నుంచి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. అలా వేయడం మూలన ఫిష్ పులుసు అనేది కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, మూత పెట్టేటప్పటికల్లా ఆవిరదంతా కూడా మంచిగా అయితే పైకి వస్తూ ఉన్నది ఆ హోల్ నుంచి. సో మూత పెట్టి మగ్గించడం మూలన టమాటా ముక్కలు కూడా త్వరగా అయితే మగ్గిపోయినాయండి. సో ఈరోజు పులుసులో నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను కదా, మామిడికాయ ముక్కలు వేస్తున్నాను, అలాగే చింతపండు రసంతోనే నేను పులుసు అదంతా కూడా పెడుతున్నానండి. అండ్ దాంతోపాటు పులుసులో కూడా టమాటా అవన్నీ కూడా వేసాను. మొత్తం మూడు పులుపు ఐటమ్స్ అయితే ఇంకా పులుసులో అయితే వేసి ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఆల్రెడీ ఇందాక నేను పులుసుకి ఏమేమి ముక్కలు పక్కన పెట్టుకున్నానో అవన్నీ కూడా నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇంక ఇలా అయితే రెడీ చేసుకుని అయితే పెట్టేసుకున్నానండి. సో అన్నీ కూడా అరేంజ్ చేసేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే ఫిష్ కలర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, చక్కగా అయితే మారిపోయింది. ఫిష్ అనేది ఎక్కువ టైం అయితే పట్టదండి, ఎక్కువసేపు వండినా సరే ఫిష్ విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. చక్కగా కలర్ అదంతా కూడా మారిపోయిన తర్వాత ఇందులో అయితే నేను ఆల్రెడీ చింతపండు రసం అదంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. అండ్ దాని తర్వాత కారం అదంతా వేసానండి. అండ్ ఫిష్ పులుసుకి ఏంటంటే మనకి కారం అదంతా కూడా కారము, ఉప్పు, అలాగే పులుపు అదంతా కూడా ఎక్కువగానే పడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ నా దగ్గర ఫిష్ కర్రీ మసాలా అయితే ఉన్నదండి, అదైతే వేసేసాను అనమాట. ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు, నా దగ్గర ఉంది కాబట్టి ఇంక వేసాను. అండ్ ఇక్కడ అయితే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలండి. సో నేను నా దగ్గర బెల్లం అయితే అవైలబుల్గా అయితే లేదు, సో అందు గురించి అని చెప్పి ఒక చిటికెడు అయితే నేను పంచదార అయితే వేసాను అనమాట. సో పంచదార వేయడం మూలన ఏంటంటే పంచదార కానీ బెల్లం కానీ పులుపు అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అయితే అవుతుందన్నమాట. సో చక్కగా ఇలా అటు ఇటు పట్టుకుని ఇంకా కదిపేటప్పటికల్లా ఇంక చూస్తున్నారు కదా, ఆయిల్ అదంతా కూడా మంచిగా అయితే తేలి ఆల్మోస్ట్ అయితే ఫిష్ పులుసు అదంతా కూడా రెడీ అయిపోయిందండి. సో ఈ టైంలో ఇలా జాగ్రత్తగా మనం చెయ్యదంతా కూడా అటు ఇటు పట్టుకుని ప్యాన్ని చక్కగా అయితే ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ ఎక్కువ ఏం కాదండి, పునాస్ కప్ మామిడికాయలు అనమాట. సో అదైతే ఒక మామిడికాయ అయితే తీసుకుని అయితే ఇలాగ మామిడికాయ పీల్ చేయకుండానే ఇంకా ముక్కల్లో అయితే కట్ చేసేసుకుని అయితే వేసేసుకున్నాను. సో ఇలా మూత పెట్టేసుకుని ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోతుంది.
సో చూసారు కదా, ఆ యొక్క ఫిష్ పులుసు అదంతా కూడా ఉడుకుతున్న సౌండ్ అదంతా కూడా మీకు వినిపించాలని చెప్పి లైవ్ వాయిస్ అయితే పెట్టాను. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అదంతా కూడా జల్లేసానండి. మామూలుగా కొత్తిమీర జల్లిన వెంటనే నేను స్టవ్ అదంతా కూడా ఆఫ్ చేసేస్తాను. ఈసారి ఏంటంటే ఆ కొత్తిమీర జల్లిన తర్వాత ఇంకొక నిమిషం మనం మూత పెట్టేసుకుని కుక్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అదంతా కూడా పులుసుకు బాగా పడుతుందని చెప్పేసి అన్నారనమాట. సో అందు గురించి అని చెప్పి ఇలా అయితే చేశాను.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదా, మొత్తానికి ఫిష్ పులుసు అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నేను మీతో షేర్ చేశాను. అండ్ దాని తర్వాత ఇప్పుడైతే ఫిష్ ఫ్రై అదంతా కూడా ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. అండ్ ఇక్కడైతే కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఈ కొత్తిమీర అదంతా కూడా కట్ చేసేసుకుని అయితే వేసేసుకోవాలన్నమాట. అండ్ వేడి వేడి రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి మీకు కనిపించలేదు కదా, సో ఇంకా సండే కాబట్టి ఆబ్వియస్లీ పనులు అవన్నీ కూడా కొంచెం ఆరాంగా అయితే చేసుకుంటూ ఉంటాము. అండ్ ఇప్పుడే స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా మీ ముందుకైతే వచ్చామన్నమాట. బయట వెదర్ అదంతా కూడా ఇంకా వర్షం అలా పడుతూనే ఉన్నదండి కంటిన్యూషన్ కానీ. అండ్ మీ ఏరియాలో కూడా పడుతున్నాయా? సో నాకు తెలిసి ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు ఈ ఏరియాస్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదా. సో మొత్తానికి ఈరోజు సండే రోజు మీరు ఏం చేసుకున్నారో కూడా కింద కమెంట్స్లో అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మొత్తానికి అయితే ఫ్రై అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మొత్తం కూడా మేము ఫిష్తో స్పెషల్స్ అవన్నీ కూడా చేసుకున్నాం అనమాట. ఇది వాటాలో అయితే తీసుకున్నారు, పెద్ద చేప, త్రీ అండ్ హాఫ్ కేజీస్ చేప. అది ఇద్దరు అయితే షేర్ చేసుకుంటారు. ఫిష్కి ఏంటంటే నేను ఆల్రెడీ మ్యారినేషన్ చేసింది అయితే నేను మీకు చూపించాను కదా, అందులో కొన్ని పీసెస్ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మంగళవారం అయితే ఇంకా కుక్ చేసుకుందాం అని చెప్పేసి. ప్రస్తుతానికి అయితే ఇవైతే మాకు ఈరోజు ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి కూడా సరిపోతుంది అనమాట. సో మ్యాక్సిమం ఫిష్ పీసెస్ అవన్నీ కూడా ఫ్రై చేయడానికి ఇష్టపడుతూ ఉంటామండి. పులుసులో ఎక్కువగా తోక ముక్క, పొట్ట కింద ముక్క, నెక్స్ట్ ఏంటంటే బుర్ర ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా పులుసులో అయితే చేస్తూ ఉంటారనమాట. ఫిష్ పులుసు కూడా ఇంకా కదపలేదు, ఇంకా ఇందులోనే ఉన్నది. సో ఇంకా డైరెక్ట్గా ఇంకా అన్నం అదంతా కూడా తినేసేటప్పుడు ఇంకా వడ్డించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడైతే కొత్తిమీర జల్లేసుకుందాము. కొత్తిమీర పైన ఫైనల్గా జల్లుకుంటే ఏ చేప కూరకైనా, చేప ఫ్రైకైనా, పులుసుకైనా చాలా బాగుంటుందండి. ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఫిష్ రెసిపీస్లో నాకు తెలిసి పుదీనా అయితే వేసుకోరు, నేను అనుకోవడం నేనైతే ఎప్పుడు వేయలేదు, ఎక్కువ కొత్తిమీరే వాడుతూ ఉంటాను. సో చూసారు కదా, చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే పైన జల్లేస్తున్నాను అనమాట. ఇది కొంచెం వేగి ఉంటుంది కదా కొత్తిమీర అదంతా కూడా, సో అప్పుడు అన్నంలోకి తింటున్నప్పుడు అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర వేసాం కదా, జస్ట్ ఒకసారి ఇలా సార్ట్ చేసుకుంటే సరిపోద్ది. మంచిగా అయితే ఫ్రై అయిందండి, ఏమి ఇరిగిపోదు, మంచిగా చాలా పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. సో ఇందులో ఆల్రెడీ నేను ఫిష్ మ్యారినేషన్ చేసేటప్పుడు కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. అండ్ ఇప్పుడైతే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసాను. అండ్ దీనిపైన కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను అనమాట. మరీ కొంచెం డ్రైగా అయితే ఉన్నది. మామూలుగా అయితే తవా మీద చేస్తూ ఉంటాను కదా, సో ఇదైతే బాగుంది. కరెక్ట్గా నేను తీసుకున్న ఫిష్ పీసెస్కి మంచిగా అయితే ఈ ప్యాన్ అదంతా కూడా సరిపోయింది. నాన్ స్టిక్ది ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నదే, అసలు వాడటం లేదు. సరే వాడేద్దాము అని చెప్పేసి ఇంకా ఇవైతే తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, పైన జస్ట్ గరం మసాలా లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే స్ప్రింకిల్ చేసేసి ఒకసారి ఈ కొత్తిమీర అదంతా కూడా ఇలా మంచిగా ఈ ఫిష్ ముక్కలకు పట్టేంత వరకు జస్ట్ ఇలా సార్ట్ చేసేసుకుంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, కిచెన్ అదంతా కూడా నేను వంట చేసేటప్పుడు పిచ్చి పిచ్చిగా అయితే ఉన్నది. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా ఆ డస్ట్బిన్లో అయితే వేసాను. మొత్తం ఈరోజు మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి చేసినవన్నీ కూడా ఇవన్నీ తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో అయితే వేసేయాలి. సో నూనె పని కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా పాలు అవన్నీ కూడా కాచానండి, అవి చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. సో ఈరోజు సండే రెసిపీస్ కూడా ఇంకా రెడీ అయిపోయినాయి అనమాట. అండ్ మీరేం చేసుకుంటున్నారు సండే? మ్యాక్సిమం అయితే ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అయ్యిందనమాట. సో బయట వెదర్ అదంతా కూడా బాగుంది కదా, వేడి వేడిగా అయితే ఎంజాయ్ చేసేయాలి ఫిష్ పులుసు అలాగే ఫిష్ ఫ్రై అదంతా కూడా.
సో వింటున్నారు కదా, వర్షం అదంతా కూడా కంటిన్యూషన్గా పడుతూనే ఉన్నదండి. ఇప్పుడైతే ఈవినింగ్ టైం ఫైవ్ థర్టీ ఆ టైం అయితే అయ్యింది. సో ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ భోజనం అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా పడుకున్నాను. ఇంకా పాపను కూడా పడుకోబెట్టానండి. ఇంకా లెగ్సిన తర్వాత కొంచెం బద్ధకం పోయిన తర్వాత ఇంకా ఇక్కడ అయితే వచ్చి ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పి అలా చూస్తూ ఉన్నాను. సో ఇదేంటంటే మా ఇంటి ఫ్రంట్ నుంచి వ్యూ అదంతా కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మెట్ల దగ్గర కూర్చుని మొత్తంగా మా ఇంటి చుట్టూరా ఏంటంటే కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, సపోటా చెట్లు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అవన్నీ కూడా ఉంటాయండి. మంచి గ్రీనరీగా అయితే ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇంకా రోడ్డు సైడే కాబట్టి ఎక్కువగా వెహికల్స్ అవన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి. సౌండ్ అదంతా కూడా బాగా డిస్టర్బెన్స్గా అయితే వస్తూ ఉంటుందండి. అండ్ ఇంకా బాగుంది కదా అని చెప్పేసి ఇంకా నేను అయితే మెట్ల మీద కూర్చుని అలాగా ఇంకా టైం అదంతా కూడా స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా లోపల అయితే నా ఇంకా టీవీ అదంతా కూడా చూస్తుంది. ఇంకా వర్షం పడుతుంది కదా, మా వారు కూడా బాగుంది కదా వెదర్ అని చెప్పి ఇలా బయటకు అయితే వచ్చి అలాగా వెదర్ని అదంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Thanks for watching friends. Love you all. Take care. Bye.